దేశంలో త్వరలో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. వచ్చే సంవత్సరం ఏప్రిల్ మేలో అయితే ఈ లోక్సభ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పలు సర్వే సంస్థలు అయితే సర్వే నిర్వహిస్తున్నాయి, దఫాదఫాలుగా సర్వేలు నిర్వహిస్తున్నాయి. అయితే తాజాగా నిర్వహించిన సర్వేలో అయితే వచ్చే ఎన్నికల్లో అయితే ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి రానున్నట్లయితే సర్వే ఫలితాలు అయితే చెప్తున్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీలో YSRCP, తెలంగాణలో బీఆర్ఎస్ అయితే ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే ఫలితాలు అయితే మనకు తెలుపుతున్నాయి. టైమ్స్ నౌ-ఈటీజీ పోల్స్ నిర్వహించిన సర్వేలో అయితే తెలంగాణలో బీఆర్ఎస్ ఎక్కువ స్థానాలు సాధిస్తుందని, ఏపీలో YSRCP ఎక్కువ స్థానాలు సాధిస్తుందని అయితే అంచనాకు వచ్చారు. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు గాను 38.4% ఓట్లతో బీఆర్ఎస్ 9 నుంచి 11 స్థానాలు విజయం సాధిస్తుందని అయితే అంచనా వేస్తున్నారు. కాంగ్రెస్ నేతృత్వంలోని భారత్ కూటమి 29.3% ఓట్లతో 3 నుంచి 4 లోక్సభ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక BJP నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 28.3% ఓట్లతో 2 నుంచి 3 లోక్సభ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే చెప్తుంది. ఇక ఎంఐఎం అయితే 7% ఓట్లతో ఒక్క స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. ఇది మనకు ఎట్లాగా తెలుసు, హైదరాబాదు లోక్సభ స్థానాన్ని అయితే ఎంఐఎం గెలుచుకునే అవకాశం ఉందని తెలుసు. ఎందుకంటే గత ఎప్పటి నుంచో ఆ స్థానాన్ని అయితే ఎంఐఎం కైవసం చేసుకుంటూ వస్తుంది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో అయితే YSRCP చాలా బలంగా ఉన్నట్లయితే ఈ సర్వే చూస్తే మనకు స్పష్టమవుతుంది. ఎందుకంటే అక్కడ 20 నుంచి 25 సీట్లలో అయితే అక్కడ లోక్సభ స్థానాల్లో YSRCP విజయం సాధించే అవకాశం ఉన్నైతే టైమ్స్ నౌ-ఈజీటీ పోల్స్ అయితే చెప్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న 25 స్థానాలే. ఇక్కడ మన సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే 24 నుంచి 25 అంటే దాదాపు క్లీన్ స్వీప్ చేసే అధికారం అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. YSRCP 51.10% ఓట్లతో 24 నుంచి 25 సీట్లు, అలాగే టీడీపీకి 36.4% ఓట్లు, అలాగే జనసేనకు 10% ఓట్లు వచ్చే అవకాశం ఉందని అయితే టైమ్స్ నౌ-ఈజీటీ పోల్స్ అయితే చెప్తున్నాయి. ఇక BJP విషయానికి వస్తే 1.3% ఓట్లతో వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ సర్వే సెప్టెంబర్లో నిర్వహించినట్లయితే టైమ్స్ నౌ-ఈజీటీ పోల్స్ అయితే చెప్తుంది. అయితే మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీలే అత్యధికంగా లోక్సభ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని అయితే టైమ్స్ నౌ-ఈజీటీ పోల్స్ అయితే చెబుతున్నాయి. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.